హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? మనం మాఘమాసంలో వచ్చేటువంటి పర్వదినాలని గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా. దాంట్లో భాగంగానే మొన్న మాఘ బహుళ ఏకాదశిని గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పర్వదినము ఏంది అంటే విశేషమైనటువంటి ఇంకొక పర్వదినం మాఘ బహుళ త్రయోదశి. అంటే త్రయోదశి అంటేనే ఆ రోజు ఎక్కువగా ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారనమాట. కాబట్టి అసలు ఈ ప్రదోష వ్రతం అంటే ఏంది, ఈ ప్రదోష వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, దానికి గల పేర్లేంది, దాన్ని ఎవరైనా ఇంతకుముందు ఆచరించారా, దానికి సంబంధించినటువంటి ఏదైనా కథ కానీ వృత్తాంతం కానీ ఉందా, దానికి సంబంధించినటువంటి విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రదోషము అంటే ఏంది అంటే అండి, త్రయోదశి ప్రదోష కాలంలో ఉండాలి. అంటే ప్రదోషకాలం ఎప్పుడు అంటే సూర్యాస్తమయానికి ఒక గంట ముందర తర్వాత ఉండేటువంటి కాలాన్ని ప్రదోషకాలము అంటారండి. అర్థమైంది కదండి. ఇప్పుడు సూర్యాస్తమయానికి ఒక గంట ముందర, గంట 5 నిమిషాలు అంటారండి. నేను ఉరక సుమారుగా చెప్తున్నా, ఒక గంట ముందర గంట తర్వాత సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక గంట తర్వాత ఉండేటువంటి కాలాన్ని ప్రదోషకాలము అంటారనమాట. ఆ ప్రదోష కాలంలో త్రయోదశి తిథి వస్తే దాన్ని ప్రదోష వ్రతంగా ఆచరిస్తారు. అది శుక్లపక్షంలోనైనా కావచ్చు, కృష్ణపక్షంలోనైనా కావచ్చు. అయితే రేపు మనకి ఫిబ్రవరి 14వ తేదీన శనివారం రోజున ఆ రోజు త్రయోదశి మనకి సాయంకాల సమయంలో ఉందన్నమాట. కాబట్టి ఆ రోజున మనం ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. ఎప్పుడు అంటే ఫిబ్రవరి 14వ తేదీన. కాబట్టి ఆ రోజున ఈ త్రయోదశి అనేటువంటిది ఏ రోజుతో కలిసి వచ్చిందంటే శనివారంతో కలిసి వచ్చింది. కాబట్టి దానిని శని ప్రదోషము అంటారు, శని ప్రదోష వ్రతము అంటారు. అదే సోమవారంతో కలిసి వస్తే సోమ ప్రదోషం అని, మంగళవారంతో కలిసి వస్తే భౌమ ప్రదోషం అని ఇట్లా చెప్తూ ఉంటారనమాట. శుక్రవారంతో వస్తే శుక్ర ప్రదోషం అని, శనివారంతో వస్తే శని ప్రదోషం అని చెప్తారు. అయితే ఈ ప్రదోష వ్రతాల్లో శుక్లపక్షంలో త్రయోదశి తిథి సోమవారంతో కూడా వస్తే విశేషమండి. త్రయోదశి నాడు ప్రదోష వ్రతాన్ని ఆచరించవచ్చు. దాంట్లో ఇంకా విశేషమైంది ఏంటంటే శుక్లపక్షం అంటే పౌర్ణమికి ముందర వచ్చేటువంటి త్రయోదశి తిథి ప్రదోష సమయంలో ఉండాలి. ఆ రోజు సోమవారం కనుక కలిసి వస్తే దాన్ని సోమ ప్రదోషం అంటారు. అది చాలా విశేషమైనటువంటి రోజు. అదేవిధంగా కృష్ణపక్షంలో త్రయోదశి తిథి శనివారం రోజున కలిసి వస్తే దానిని శని ప్రదోషం అంటారు. కాబట్టి కృష్ణపక్షంలో ఏ రోజున వస్తే త్రయోదశి విశేషం అంటే శనివారం రోజున వస్తే విశేషం. కాబట్టి మనకి రేపు ఫిబ్రవరి 14వ తేదీన ఈ త్రయోదశి తిథి అనేటువంటిది శనివారం రోజున వచ్చింది కాబట్టి మనకి చాలా విశేషంగా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శని ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. ఈ ప్రదోష వ్రతం అంటే ఎవరిని ఆచరించాలి? శివుణ్ణి పూజించాలి, శివపార్వతుల్ని పూజించాలన్నమాట విశేషంగా. మామూలుగా ఈ ప్రదోషం ఈ రోజు అనేది త్రయోదశి నాడే కాదండి, ప్రతిరోజు కూడా ప్రదోష సమయంలో అందరు దేవతలు కూడా ఎక్కడికి వచ్చి పూజిస్తారంటే శివాలయానికి వచ్చి శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. కాబట్టి ప్రదోషకాలంలో ఎవరిని దర్శనం చేసుకుంటే ముక్కోటి దేవతల్ని దర్శనం చేసుకున్నట్లు అవుతుంది అంటే శివాలయానికి వెళ్ళి ప్రతిరోజు అయినా సరే ఎప్పుడైనా సరే ఈ ప్రదోష సమయంలో మనం శివాలయానికి వెళ్ళి శివుణ్ణి కనుక దర్శనం చేసుకున్నట్లయితే, ఎందుకంటే అందరు దేవతలు అక్కడే ఉంటారు కాబట్టి ముక్కోటి దేవతల్ని దర్శనం చేసుకున్నటువంటి ఫలితం లభిస్తుంది. ఒక్క లక్ష్మీ నరసింహస్వామి గుడి తప్ప మిగతా అందరు దేవతలు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి ప్రదోష కాలంలో మనం శివాలయానికి వెళ్ళాలన్నమాట. ఇది ప్రదోష వ్రతం అండి. ఇప్పుడు ఈ ప్రదోష వ్రతము అంటే ఏంది, దీనికి ఇంత ముందర ఎవరైనా సరే ఆచరించారా అంటే ఇప్పుడే నేను చెప్పాను అనమాట. ఈ ప్రదోష వ్రతం రోజున ఎవరిని పూజించాలి అంటే ఫస్ట్ మనం ఏ పూజ చేసినా ఎవరిని పూజిస్తాం? వినాయకుడిని పూజిస్తాం. విఘ్నాలకు అధిపతి అయినటువంటి వినాయకుడిని పూజిస్తాం. ఆ తర్వాత శివుణ్ణి, పార్వతిని పూజిస్తాం. ఆ తర్వాత ఆయన కుమారుడైనటువంటి గణేశుడు చెప్పాను కదా ఇందాకనే, వినాయకుడిని పూజిస్తాం. తర్వాత కుమారస్వామిని, స్కందుడిని పూజిస్తాం. ఆ తర్వాత ఆయన వాహనమైనటువంటి నందిని కూడా అయితే ఈ ప్రదోష వ్రతంలో ఎక్కువగా నందిని కూడా పూజిస్తారండి. నందీశ్వరుని కూడా విశేషంగా పూజించడం జరుగుతుందన్నమాట. ఇంకా అభిషేకం ఎలా చేస్తారంటే రుద్రాక్ష విభూతిని ధరించి బిల్వదళాలు తెలుసు కదా, బిల్వదళాలు అంటే మారేడు దళాలు, గంగాజలం, గంధం, దీపాలతోటి శివునికి దీపాలు వెలిగించి చక్కగా శివునికి పూజ అభిషేకాన్ని చేయాలన్నమాట. అంటే ఈ ప్రదోష వ్రతంలో ఏమేమి ఆచరించాలంటే దానికి చెప్తున్నా. ఎవరెవరిని పూజించాలంటే అందరినీ, శివ పరివారం మొత్తాన్ని పూజించాలి. అంటే ఆయన, ఆయన భార్య, ఆయన కొడుకులు ఇద్దరు, ఆయన వాహనం. అర్థమైంది కదండి. శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి, నందీశ్వరుణ్ణి పూజించాలి. ఇంకా అదేవిధంగా రుద్రాక్ష విభూతిని ధరించి ఇంకా మనం బిలవపత్రాలతోటి, గంగాజలంతో, గంధాన్ని, దీపాలతోటి శివునికి పూజ అభిషేకాన్ని నిర్వహించాలి. ఇంకా నియమాలు ఏంది అంటే ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలి. సాయంత్రం పూజ అయిన తర్వాత మనం ఆ ప్రసాదాన్ని గనక స్వీకరించడం అనేటువంటిది చాలా మంచిదన్నమాట. అయితే ఈ ప్రదోష వ్రతం యొక్క ప్రయోజనాలు ఏంది, చేస్తే ఏమొస్తుంది అంటే మనకి మన యొక్క పాపాలన్నీ కూడా నశిస్తాయి. అసలు ఏది చేసినా శివుడే ఇవ్వాలండి. ఏది చేసి చూడండి, మనకి ఏది బాగలేకపోయినా గ్రహాలు అవన్నీ చేయించుకోలేకపోయినా శివాభిషేకం చేయించుకోండి అంటాడు. మా అబ్బాయి సరిగా చదవట్లేదు, సరిగా జాతకం, ఫస్ట్ పుట్టిన బిడ్డకి ఏదో గ్రహశాంతులు ఉన్నా ఏది చెప్పినా ఏం చేస్తారు, నువ్వు ఏది చేయలేకపోయినా సరే శివుడికి అభిషేకం చేసుకోమని చెప్తారు. కాబట్టి ఈ శివాభిషేకం వల్ల మన యొక్క పాపాలని నశిస్తాయి. మనం తలపెట్టినటువంటి కార్యాలు, అది ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, చదువు కావచ్చు, ఏ దేంట్లో అయినా సరే అడ్డంకులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి శివాభిషేకం వల్ల. ఇంకా మనకి ఆరోగ్యం, అసలు వీటన్నిటికంటే ముఖ్యమైనది మనకి ఆరోగ్యం. అది ఉంటేనే కదా మనం ఏ పైన అసలు దేవుణ్ణి పూజించాలన్నా మన శరీరం సహకరించాలి కదా, సహకరించకపోతే ఏం చేయలేం కదా. కాబట్టి అలాంటి ఆరోగ్యం లభిస్తుంది, సంపద లభిస్తుంది. ఇవన్నీ పూజ చేయాలంటే ముందర మనకేం కావాలి, డబ్బులు కూడా కావాలి కదా. కాబట్టి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ లభిస్తాయి. ఇంకా కొంతమందికి చూడండి ఈ శని దోషాలు ఉంటాయి, ఏదైనా సరే అర్ధాష్టమ శని, ఏళ్ళనాడు శని ఇవన్నీ ఉంటాయి కదా. అలాంటి శని దోషాలు, కాలసర్పదోషం, ఇలాంటి గ్రహ దోషాల నుంచి కూడా ఉపశమనం అనేటువంటిది చేకూరుతుందన్నమాట. ఎలాంటి గ్రహదోషాలైనా సరే నువ్వేం చేసినా చేయకపోయినా శివాభిషేకం చేస్తే అన్నిటినీ ఆయనే పరిహారం చేసేస్తాడనమాట. ఇంకా కుటుంబంలో ఏదన్నా కలతలుగా భార్యాభర్తల మధ్య కానీ, లేదా ఇంట్లో ఒక్కోసారి కుటుంబ సభ్యుల మధ్య కానీ ఏదైనా సరే అశాంతిగా ఉంటే అవన్నీ కూడా పోయి కుటుంబంలో కూడా సుఖశాంతులు అనేటువంటివి ఏర్పడతాయన్నమాట. ఇవి ప్రదోష వ్రతం ఆచరించడం వల్ల మనకి కలిగేటువంటి ప్రయోజనాలు అన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పాను కదా, ఈ ప్రదోష వ్రతాన్ని ఎలా చేయాలంటే ఉదయం నుంచి ఉపవాసం. అందులో ఈసారి మనకి శనివారం కలిసి వచ్చింది. శనివారం కలిసి వచ్చింది కాబట్టి దాన్ని శని ప్రదోషం అంటారు. అందులో కృష్ణపక్షంలో శనివారం కలిసి వస్తే ప్రదోష వ్రతం ఇంకా విశేషం త్రయోదశిది. కాబట్టి చూడండి, టీవీలో కూడా చూపిస్తుంటారు, మీరు గమనించారు లేదా, అరుణాచలంలో కానీ ఈ మామూలుగా శ్రీశైలంలో ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో ఈ ప్రదోష కాలంలో ఏకకాలంలో అటు శివుడికి ఇటు నందీశ్వరుడికి కూడా విశేషంగా ఆవు పాలు పంచామృతాలతోటి, అంటే ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, వీటన్ని పండ్ల రసాలు వీటన్నిటితోటి కూడా ఇంకా కస్తూరి, గంధం ఇలాంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి, పన్నీరుతోటి, లేకపోతే బిల్వదళాలతోటి, గంగాజలంతో విశేషంగా కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఒకసారి ఈసారి గమనించండి, భక్తి టీవీలో కూడా చూపిస్తూ ఉంటారు. రేపు శనివారం ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రత్యేకంగా టీవీని చూడండి. 5 ఆ టైంలో ఎక్కువగా చూపిస్తారండి, 4:30 తర్వాత ఎక్కువగా చూపి నేను చాలాసార్లు చూశాను. అరుణాచలంది బాగా విశేషంగా చూపిస్తూ ఉంటారు. ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో ఈ ప్రదోష సమయంలో అంటే త్రయోదశి ప్రదోష కాలంలో ఉన్న సమయాన్ని రోజు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారనమాట. అందులో ఈసారి శనివారం వచ్చింది కాబట్టి ఏదైనా శని దోషాలున్నా కూడా పోతాయి. కాబట్టి ఉదయం నుంచి ఉపవాసం ఉండి చక్కగా శనైశ్వరుని కూడా పూజించుకోవచ్చు. శనైశ్వరుని పూజించుకొని అటు చక్కగా శివుడికి అభిషేకం చేయించుకొని శివపార్వతుల్ని శివపరివారాన్ని అంతా కూడా మనం పూజించుకొని ఆ తర్వాత చంద్రుడు కనపడిన తర్వాత మనం ప్రసాదాన్ని స్వీకరించడం, ఆ వ్రత పరిసమాప్తి చేసుకోవడం మంచిది మనకి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మనకు ఉండేటువంటి సకల దోషాలు, సకల విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి మనకి సుఖశాంతులు అనేటువంటి ప్రశాంతత అనేటువంటిది మనకి లభిస్తుందన్నమాట. అయితే చూడండి, ఈ ఇంకా మనకు ఉండేటువంటి ఏదైనా సరే భయాన్ని, మనకి పేదరికాన్ని నివారించుకోవచ్చు, శత్రు భయాన్ని నివారించుకోవచ్చు, గ్రహదోషాలని ఇవన్నిటినీ కూడా నివారించేటువంటి పవిత్రమైనటువంటి వ్రతం ఏంటంటే ఈ త్రయోదశి ప్రదోష వ్రతం అన్నమాట. కాబట్టి ఒక బ్రాహ్మణ స్త్రీ తన కుమారుడితో కలిసి శివుని యొక్క అనుగ్రహంతో ఈ వ్రతాన్ని ఆచరించి శత్రువుల నుండి తన రాజ్యాన్ని, కుమారుణ్ణి రక్షించుకున్నట్లు పురాణాల ద్వారా మనకి తెలుస్తోందనమాట. ఈ వ్రతం ఆచరించడం ద్వారా భక్తులందరూ కూడా సుఖ సంతోషాలని పొందుతారనమాట. చూడండి, దీనికి సంబంధించి ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒకానొక సమయంలో ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఉండేదనమాట. ఆమె శత్రువుల చేతుల్లో చంపబడ్డాడు ఆమె భర్త అనమాట. ఆమె ఎవరు చంపారు ఆమె భర్తనంటే గంధర్వరాజు. కాబట్టి ఆ గంధర్వరాజు కోసము ఈ బ్రాహ్మణ స్త్రీ భర్తను ఎవరు చంపారంటే గంధర్వరాజు చంపారనమాట. కాబట్టి ఈమె ఏం చేస్తుందంటే ఆ గంధర్వరాజు కోసము కుమారుడితో కలిసి ఎవరిని ఆశ్రయిస్తుంది? ఎవరిని నమ్ముకుంటే ఫలితంలే, మనం నరుని నమ్ముకుంటే ఇది చేస్తారేమో, ఎగతాళి చేస్తారేమో, కానీ నారాయణని నమ్ముకుంటే మనల్ని ఆయన ఖచ్చితంగా కాపాడి తీరుతాడు. కాబట్టి ఆమె ఆ శివుణ్ణి నమ్ముకుందనమాట, ఆయన యొక్క ఆశ్రయాన్ని పొందుతుందన్నమాట. ఆ సమయంలో ఆ శివాలయానికి పోయి శివుణ్ణి ఆశ్రయిస్తుంది. అప్పుడు ఆ శివునికి అర్చకుడు అంటే ఎవరు? భగవంతుడికి ప్రతినిధిగా ఆయన మనందరి తరఫున, భక్తులందరి తరఫున దేవుడికి పూజాధికాలు నిర్వహిస్తాడు. అప్పుడు ఆ శివాలయ పూజారి ఆమెకి ఏం చెప్పాడంటే ఈ ప్రదోష వ్రతాన్ని గురించి ఆ బ్రాహ్మణ స్త్రీకి చెప్తాడనమాట. ఆమె అప్పటి నుంచి కూడా ప్రతి త్రయోదశి నాడు సాయంత్రం సమయంలో శివపార్వతుల్ని పూజించి బిలవదళాలతోటి అభిషేకం చేస్తూ భక్తితోటి ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తుందనమాట. కాబట్టి ఆ వ్రతం యొక్క మహిమ వల్ల ఆమె శివుని యొక్క అనుగ్రహాన్ని పొంది ఇంకా తర్వాత తన కుమారుడితో కలిసి వ్రతాన్ని ఆచరించింది కదా. కాబట్టి ఆ బ్రాహ్మణ స్త్రీ కుమారుడు శత్రువుల మీద యుద్ధం చేసి విజయాన్ని సాధించి తన రాజ్యాన్ని, తండ్రిని బందీల నుండి విడిపించి సుఖంగా రాజ్యాన్ని పరిపాలిస్తాడనమాట. సారీ అండి, ఆమె భర్తని చంపలే, గంధర్వరాజు ఆమె భర్తని బంధిస్తాడనమాట, తీసుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి తన ఈ కుమారుడు యుద్ధం చేసి ఆ గంధర్వరాజు దగ్గర ఉండేటువంటి ఆయన యొక్క చెరలో ఉన్నటువంటి తన తండ్రిని విముక్తుని చేస్తాడనమాట. ఈ విధంగా తిరిగి మళ్ళీ వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పొందుతారనమాట. దేని ద్వారా? ఈ ప్రదోష వ్రతాన్ని చేయడం ద్వారా, శివుణ్ణి పూజించడం ద్వారా ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. ఇంకా దీనికి సంబంధించి పురాణాల్లో కూడా ఇంకొక రెండు కథలు ఉన్నాయి, చిన్నవిగా చెప్తానండి. ఇంకా ఈ పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఈ ప్రదోష వ్రతానికి గల ప్రాముఖ్యత ఏంటంటే, శివపురాణం ప్రకారం ప్రదోషకాలంలో శివుడు మరియు పార్వతీదేవిని ఎవరైతే నిజాయితీగా భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి భక్తుల్ని పరమశివుడు ఆశీర్వదిస్తాడని, వాళ్ళ కోరికల్ని నెరవేరుస్తాడని చెప్పి, మరియు వాళ్ళ పాపాలన్నింటినీ కూడా తొలగిస్తాడని చెప్పి నమ్ముతారనమాట. ఇంకా స్కాంద పురాణం ప్రకారం సముద్ర మదనం, దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్ర మదనం చేశారు కదా. ఆ చిలికిన తర్వాత దాంట్లో ఫస్ట్ ఏమొస్తుందంటే హాలాహలం అనేటువంటి ఒక విషం వస్తుందన్నమాట. అది ఒక ప్రాణాంతకమైనటువంటి విషయం ఉద్భవించి ఈ ప్రపంచం మొత్తాన్ని, విశ్వం మొత్తాన్ని కూడా నాశనం చేస్తుందేమో అని చెప్పి అప్పుడు అందరూ కూడా పరిగెత్తుకుంటూ శివుడి దగ్గరికి వెళ్తే అప్పుడు ఈ సృష్టిని అంతా కూడా కాపాడడానికి ఆయన దాన్ని మింగాడనమాట. మింగి మళ్ళా ఈ పొట్టలో గన గర్భం వస్తే ఇక్కడ 14 లోకాలు ఉంటాయి కదా, అవన్నీ దహించి వేస్తాయని కంఠంలోనే ఉంచుకున్నాడు. కాబట్టి అప్పటి నుంచి ఆయనకి నీలకంఠుడు అని చెప్పి పిలుస్తారనమాట. ఇది ఏ సమయంలో జరిగింది అంటే ఈ ప్రదోష సమయంలోనే జరిగింది. అందుకే ఆయన యొక్క త్యాగాన్ని స్మరించుకోవడానికి ఈ సమయము అత్యంత పవిత్రమైందిగా కూడా భావించబడుతుంది అని చెప్తారనమాట స్కంద పురాణం ప్రకారం. అంతేకాకుండా ఈ హలాహలం మింగిన తర్వాత అది విషం కదా, ఇక్కడ దాకా పోయింది కాబట్టి ఆయన ఒక రకంగా సైలెంట్గా పండుకుంటాడనమాట. అప్పుడు దేవతలందరూ కూడా ఈ పరమశివుణ్ణి స్తుతిస్తూ ఆయన పార్వతీదేవి ఒళ్ళో తలబెట్టుకొని పండుకుంటాడనమాట. పండుకున్నప్పుడు అందరూ కూడా ఆయన్ని స్తుతిస్తూ లేపుతూ ఉంటారనమాట, స్తుతిస్తూ ఉంటారు. కాబట్టి ముక్కోటి దేవతలందరూ కూడా ఆ సమయంలో అక్కడ ఉంటారు. కాబట్టి అందుకే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రదోషకాలంలో ఒక శివాలయాన్ని సందర్శిస్తే ముక్కోటి దేవతల్ని కూడా సందర్శించినట్టు అవుతుందని. ఎందుకు అనంటే ఈయన హలాహలాన్ని మింగిన తర్వాత కొంచెం అంటే కావాలని ఆయనకే స్పృహ తప్పిందని కాదు, అలా సైలెంట్గా పడుకుంటాడనమాట. పడుకున్నప్పుడు దేవతలందరూ కూడా వచ్చి ఆయన్ని స్తుతిస్తూ ఉంటారు. అది జరిగినటువంటి సమయం ప్రదోష సమయం కాబట్టి ఈ ప్రదోష సమయంలో మనం శివుని ప్రార్థించినట్లయితే శివపార్వతుల యొక్క అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. ఇది స్కంద పురాణంలో చెప్పబడిందనమాట. ఇంకా పద్మపురాణం ప్రకారం ఈ ప్రదోష సమయంలో శివాలయంలో ఒక్క దీపం వెలిగించినా సరే ఆ పరమేశ్వరుని మనం సంతోషపెట్టొచ్చు. ఆయన కూడా సంతోషించి మనకి అపారమైనటువంటి కృపా కటాక్షాలు మన అందరి మీద కూడా ప్రసరింపజేస్తాడు అని చెప్పి మనకి పద్మపురాణంతో కూడా మన పద్మపురాణంలో కూడా చెప్పడం జరిగిందనమాట. ఇంకా దేవతలు ఈ రాక్షసుల చేతుల్లో ఓడిపోతూ ఉంటారు కదా, ఇప్పుడు దేవతలకి రాక్షసులకు యుద్ధం జరుగుతూ ఉంటుంది కదా. ఈ రాక్షసుల చేతుల్లో వాళ్ళు ఓడిపోయినప్పుడు వాళ్ళు ప్రదోషకాలంలో శివుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి సహాయం కోసం ప్రార్థించారని చెప్పి అప్పుడు సంతోషించి తనని ప్రార్థించడానికి వచ్చిన దేవతలను చూసి పాపం సంతోషించినటువంటి శివుడు నంది వాహనం ఎక్కి వాళ్ళకి విజయాన్ని వాగ్దానం చేశాడు అని చెప్పి అప్పటి నుండి కూడా ప్రదోషం దైవిక జోక్యం మరియు ఆశీర్వాదాలతోటి ముడిపడి ఉంది అనమాట. దేవతలందరూ కూడా ఆయన్ని ప్రార్థించారు, మమ్మల్ని రక్షించండి అని చెప్పి. ఆయన నంది వాహనం ఎక్కి మీకు విజయం కలుగ్గాక అని చెప్పి వాళ్ళకి విజయాన్ని ఇచ్చాడని చెప్పి కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఇంకో పురాణం ప్రకారం శివుడు విషాన్ని సేవించిన తర్వాత ఆ ప్రదోష సమయంలో నందిపై ఆయన అంటే ఆనందంతో ప్రజలందరినీ రక్షించాను, వాళ్ళని ఆ విషం నుండి కాపాడని చెప్పి ఆనందంతో ఆయన ఈ నంది మీద ఎక్కి తన యొక్క తాండవం, ఆనంద తాండవ నృత్యాన్ని ప్రదర్శిస్తాడనమాట. అంటే పారవస్యంలో అనమాట. కాబట్టి ఈ ఆనంద స్థితిలో, ఎందుకంటే ఆయన ఆనందంతో ఆ నంది యొక్క ఆ శృంగాల మధ్యలో నిలబడి ఆయన నాట్యం చేస్తాడట. ఇంకొంతమంది ఏం చెప్తారంటే కైలాస పర్వతం మీద శివుడు ఈ ప్రదోష సమయంలో పార్వతీదేవితో కూడి నాట్యం చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి సంతోష సమయంలో కనుక మనం ఆయన్ని విశేషంగా ప్రార్థించినట్లయితే ఆయన మన యొక్క కోరికలన్నింటినీ కూడా అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనమే చూడండి, ఎవరైనా ఒక అధికారి దగ్గరికి అట్లా వెళ్తాం, వెళ్ళినప్పుడు ఆయన ఏదో మంచి సీరియస్గా ఉన్న సమయంలో వెళ్తే ఆయన మనకేమైనా సానుకూలంగా స్పందిస్తాడా? ఆయన సంతోషంగా ఉన్న సమయంలో, ప్రశాంతంగా ఉన్న సమయంలో వెళ్ళి ఏదో మన కష్టాన్నో మన బాధను చెప్పుకుంటే ఆయన కూడా మనల్ని కనికరిస్తాడు. అదేవిధంగా భగవంతుడు కూడా ఆ ప్రదోష సమయంలో ఆయన ఆనంద పారవస్యంలో తాండవ నృత్యం చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి సమయంలో, అలాంటి ఆనంద స్థితిలో తనను పూజించేటువంటి భక్తులకి ఆయన మరియు ముక్తిని శాంతిని కూడా కలుగజేస్తాడు అని చెప్పి ఒక పురాణంలో కూడా చెప్పబడిందనమాట. ఇంకా కూడా ఒకప్పుడు ఆ చంద్రుడు పాపం శపించబడ్డాడనమాట. శపించబడినటువంటి చంద్రుడు క్షయవ్యాధితోటి రోజు రోజుకి క్షీణమైపోతూ ఉంటాడనమాట. అప్పుడు ఒకరోజు త్రయోదశి రోజున సాయంత్రం ఆ చంద్రుడు శివుణ్ణి గూర్చి ప్రార్థించాడనమాట. అప్పుడు దీనికి సంతోషించినటువంటి శివుడు ఆయన యొక్క బాధలన్నింటినీ కూడా తొలగించాడు. ఆయనకి క్షయవ్యాధి నిర్మూలనమై మళ్ళా తేజోవంతుడయ్యాడనమాట. అప్పటి నుండి ఈ ప్రదోషకాలంలో శివుణ్ణి కనుక పూజిస్తే, ఈ ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తే అనారోగ్యాలను కూడా నయం చేస్తుంది మరియు మన యొక్క కర్మ భారాలన్నింటినీ కూడా తొలగిస్తుంది అని చెప్పి అందరూ కూడా నమ్ముతారనమాట. కాబట్టి ఇది ఈ ప్రదోష వ్రతాన్ని గురించి రకరకాలుగా చాలామంది చెప్పడం జరిగింది. ఏ రకంగా ఎవరు చెప్పినా సరే ఇదంతా కూడా భగవంతుడిని గురించి పూజించడమే, భక్తి శ్రద్ధలతోటి భగవంతుడిని మనందరం ప్రార్థించడమే, అంతే కదండి. మనకు శరణాగతి ఎవరు? భగవంతుడే. ఒక్కొక్కసారి మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా మనల్ని చేదరించుకుంటారేమో కానీ భగవంతుడు మాత్రం మనల్ని ఎప్పటికీ కూడా అలా తృణీకరించడు. కాబట్టి ఆయన పాదాలను పట్టుకుంటే, ఆయన శరణు పెడితే ఆయనే మనందరినీ కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి ముక్కోటి దేవతలందరూ కూడా ఉండే సమయంలో కనుక మనం ఈ త్రయోదశి రేపు ఫిబ్రవరి 14 శని ప్రదోష సమయంలో ఆ శివారాధన మరియు శనైశ్వరారాధన ఇద్దరిని కూడా పూజించి మన యొక్క కష్టాలన్నింటినీ కూడా ఉపశమనం చేసుకుందామని చెప్పి మీరందరూ కూడా ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.